గోవాలో ఆగస్టు 7న జరిగే ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ మహాసభను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు పిలుపునిచ్చారు. ఈ మేరకు సంఘం కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కె క్రాంతికుమార్, నాగమల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Hello BC, hello BC, hello BC.
ముందుగా మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. ఆగస్టు 7వ తారీఖున జాతీయ ఓబీసీ మహాసభ గోవాలో జరుగుతూ ఉంది. అక్కడ దేశవ్యాప్తంగా Shyam Prasad Mukherjee indoor stadium, Goa university దగ్గర ఈ సమావేశం జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా 20-25 వేల మంది తక్కువ లేకుండా ఆ రోజున అక్కడ సమావేశం అవటం కూడా జరుగుతూ ఉంది. వివిధ రాష్ట్రాల నుంచి ప్రతినిధులు, అదేవిధంగా మంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు చాలామంది కూడా ఆ సమావేశానికి హాజరయ్యి మండలి సిఫార్సుల్ని అమలు చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి ఎజెండాతో గత 10 సంవత్సరాల నుంచి కూడా వివిధ రాష్ట్రాల్లో ఆగస్టు 7వ తారీఖున మండల్ పార్లమెంట్కి సమర్పించిన రోజు, అంటే జాతీయ స్థాయిలో ఆ రోజున ఒక కమిటీ వేసినటువంటి చైర్మన్గా వీరిని నియమించటం జరిగింది. ఆ కమిటీ ద్వారా దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా పర్యటించి ఈ బలహీన బడుగు వర్గాలకి, చేతి వృత్తులకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క జీవన స్థితిగతులు కానీ, వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా మెరుగుపరచాలని కానీ, దేశవ్యాప్తంగా వాళ్ళు విద్యారంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ ఏ విధమైనటువంటి స్థితిలో ఉన్నారనేటువంటి అధ్యయనం చేసి ఆ నివేదిక సమర్పించిన రోజు అది. మరి ఆయన ఇచ్చేటువంటి అంశాలన్నీ కూడా దాదాపు 42 అంశాలతో కూడినటువంటి నివేదిక ఇవ్వటం జరిగింది. అది చలో గోవా హలో బీసీ అనేటువంటి నినాదంతో మరి ఈ రోజున మేము ఇక స్టేట్ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని మరి ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మరి అన్ని రాష్ట్రాల నుంచి మరి బీసీ కుల బాంధవులు, బీసీ ప్రజా సంఘాలు, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా ఎక్కడికక్కడే ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పని.
చలో గోవా మరి 10వ జాతీయ మహాసభని జయప్రదం చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి కేశవ శంకర్రావు గారి అధ్యక్షతన పిలుపునియటం జరిగింది.
మరి 10 సంవత్సరాల నుంచి కూడా ప్రతి రాష్ట్రంలో బీసీల యొక్క స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, మరి ఏ రకంగా మెరుగుపడాలి అనే దాని మీద ఒక అధ్యయనం చేస్తూ మరి ఈ కేంద్రాన్ని మండల్ సిఫారసులు అమలు చేయాలి, మండల్ డేగా ఆగస్టు 7వ తారీఖున మండల్ సిఫారసులు అమలు చేయాలి అనే స్పష్టంగా మరి 10 సంవత్సరాల నుంచి కూడా మరి దేశవ్యాప్తంగా కూడా చాలా ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మన రాష్ట్రం నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ పోరాటంలో ఎప్పటికప్పుడు భాగస్వాములై మన బీసీల యొక్క స్థితిగతులు మెరుగుపడాలి అనే దాంట్లో చాలా స్పష్టంగా ఈ కేంద్రం తీసుకునే నిర్ణయాలపై ఆధారపడి ఉందని మనందరికీ తెలిసిన నిజం.
చలో బీసీ చలో గోవా ప్రోగ్రాం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఈ రోజున ఈ యొక్క mangalagiri రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించటమైంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం బీసీల పట్ల మరి రాజకీయ నాయకులకి కొంత చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఇటీవల మేము ఇతర రాష్ట్రాల్లో చూసినప్పుడు అక్కడున్న గవర్నర్లు కానీ ముఖ్యమంత్రులు కానీ ఓబీసీ నాయకులు కలవాలంటే ఎంతో సునాయాసంగా అయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ మరి మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా వారు ఈ వీలైనంత త్వరగా స్పందించకుండా బీసీ నాయకులంటే ఒక లెక్కలేని ధోరణిగానే ఉందని చెప్పాలి. బీసీ 50% ఉన్న బీసీలకి నాయకత్వం వహిస్తున్న నాయకుల ద్వారా ఆ సమస్యలను తెలుసుకోకపోతే వీళ్ళు ఏం పరిష్కారం చేస్తారు, మాకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది? చట్టసభ.
చలో గోవా మరి 10వ మహాసభలను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానీ కేవలం బీసీలని ఒక ఆట బొమ్మలాగానే చూస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నిద్రపోయేవాడిని లేపొచ్చు, నిద్రపోతున్నట్టు నటించేవాడిని ఎప్పటికీ లేపలేము. మేము కష్టపడి ఓట్లేసి మీకు అధికారాన్ని ఇస్తే ఈ రోజు వరకు కూడా మేము ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షుల వారు కేసన శంకర్రావు గారి నాయకత్వంలో, కుమ్మరి క్రాంతి కుమార్ గారి ఆధ్వర్యంలో మరి కుల జనగణన మీద మహిళలకు 33% రిజర్వేషన్ గురించి నిన్న విజయవాడలో మహాధర్నా చేయడం జరిగింది. ఈ రకంగా మా జీవితాలంతా మొత్తం కూడా మీకు ఓట్లేసి అధికారాన్ని ఇచ్చి మేము పోరాటమైన మా జీవితం రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా జాతీయ స్థాయిలో బీసీ